దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమాయెను. నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. నా ప్రియ సహోదరుడా సహోదరి, యోనా పుస్తకము ఒక ఆసక్తికరమైన దేవుని ఆజ్ఞను, మానవుని విధేయత ప్రయాణము గురించి వర్ణించబడింది. దేవుడు యోనాను నినివే పట్టణానికి వెళ్ళి నినివే పట్టణానికి రాబోతున్న నాశనం గురించి ప్రకటించి హెచ్చరించమని చెప్పాడు. అయితే యోనా నినివే పట్టణం వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళడానికి ఓడ ఎక్కాడు. అతను ఎందుకు అలా చేశాడు అంటే, దేవుడు తన ప్రజల ఎడల కలిగిన ప్రేమను యోనా ఎరిగి ఉన్నాడు. ఆయన దయగల దేవుడు, కోపించడానికి నిదానించేవాడు, నిజంగా క్షమించేవాడు అని ఖచ్చితంగా యోనాకు తెలుసు. అందువలన యోనా దేవుని నుండి పరిగెత్తిపోయి చేప కడుపులో పడ్డాడు. ఆ చేప కడుపులోని అతను పశ్చాత్తాపపడి దేవుని క్షమాపణ అడిగి తన జీవితాన్ని సాధారణ స్థితిలో పునరుద్ధరించుకున్నాడు. యోనా నినివేకు వెళ్ళి ప్రకటించాడు. ఆ యోనా మాటలు విన్న నినివే ప్రజలు హృదయపూర్వకంగా పశ్చాత్తాపడ్డారు. అందువలన దేవుడు నినివేను నాశనం చేయలేదు. యోనా దేవుని ప్రశ్నించాడు.
యోనాకు.
దేవుడు జవాబు చెప్పి సరి అయిన గుణపాఠం నేర్పించాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, యోనా జీవితం నుండి మనం ఏం నేర్చుకోగలమంటే, నీవు ఒక పని చేస్తానని ఒప్పుకున్న తరువాత దానిని చేయనని చెప్పవద్దు. యేసు ప్రభువారు మత్తయి సువార్త ఐదు అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. వీటికి మించినది దుష్టు నుండి పుట్టినది. అందువలన మీరు చేయి వాటికి అవును అని, చేయని వాటికి కాదని చెప్పవలెను. అంతేకాదు, అవిధేయత నిన్ను వేరు చేస్తుంది. అవిధేయత అనేది యోనాను ఒక చేప కడుపులో ఉండినట్లు చేసింది. దేవుని మాటకు ఎప్పుడైతే అవిధేయత చూపుతామో అప్పుడు దేవుని కృపలో నుండి వేరై వేరే స్థలానికి వెళ్ళవలసి వస్తుంది. అయితే క్షమాపణ సరిదిద్దుతుంది. క్షమాపణ కొరకు అడుగు. ఇది నిన్ను దేవునితోనే ఉంచుతుంది. అవిధేయత దూరం చేస్తుంది, క్షమాపణ దేవుని దగ్గర తీసుకొస్తుంది. నా ప్రియ సహోదర సహోదరి, నీ హృదయాన్ని దేవుని వైపు త్రిప్పుకోనండి, దేవుని వెంబడించు. నీకేమైనా సందేహాలు ఉంటే ఆయన అడగండి. అయితే ఎప్పుడు నీ జీవితాన్ని దేవుని కేంద్రంగా ఉంచుకో. ప్రభు అన్ని వేళల్లో నీకు విధేయత చూపునట్లు మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా అని ఎప్పుడైతే నీవు విధేయత చూపుతావో ఆ విధేయతలో దేవుని కార్యము, దేవుని చిత్తము నెరవేరుతుంది. అప్పుడు దేవుడు అద్భుతంగా ప్రతి అవసరతను తీరుస్తాడు, నీ కార్యాలను సఫలం చేస్తాడు. మొదట దేవుని పని గురించి ఆలోచన చేయి, తరువాత దేవుడే నీ పని నెరవేరుస్తాడు. దేవుడి మాటల ద్వారా మనందరికి విధేయత దయచేయనుగాక. ఆమేన్.